నారంపేటలో పరిశ్రమల స్థాపనకు మరియు నిర్వహణకు అనుకూలమైన వాతావరణం ఉంది ఇక్కడ ఇండస్ట్రీ వస్తే నలుమూలల గ్రామ చరిత్ర నిలిచిపోతుందని అన్నారు గొప్పతనం చరిత్ర గురించి కొనియాడారు నేను ఈరోజు వచ్చాను వచ్చినప్పుడు ఇక్కడ వాతావరణం చూస్తే మంచి వాతావరణం ఇండస్ట్రీస్కి అనుకూలమైన వాతావరణం ఇక్కడ ఇండస్ట్రీ వస్తే ఈ గ్రామ చరిత్ర మారిపోతుంది రూపురేఖలే మారతాయి అది చేసే బాధ్యత ఈ ప్రభుత్వం అని చెప్పి మరొక్కసారి అందరికీ విజ్ఞప్తిస్తున్నా ఈరోజు మే డే మే డే అంటే గుర్తొచ్చేది కర్షక కార్మికులు అందరూ గుర్తొస్తారు కష్ట జీవులను గుర్తు చేసుకునే సమయం అందుకనే ఈరోజు ప్రపంచం మొత్తం మే ఒకటిన మనం అందరం మేడే ఉత్సవాలు జరుపుకుంటాం దేనికి కారణం కార్మికులకు సంఘీభావాన్ని తెలియజేసి కార్మికులను దోపిడీ చేయనీయకుండా అనునిత్యం వారి తరపున పోరాడి వారికి న్యాయం చేయడం కోసం పునరంకితం అవుతాం ఇలాంటి కార్యక్రమాన్ని మీరు చూస్తే పద్దెనిమిది వందల తొంభైలో ఆ రోజు మేడే కోసం ప్రపంచంలో ఒక ఉద్యమం జరగడం అక్కడి నుంచి ఈ కార్యక్రమానికి రూపురేఖలు చేసే వచ్చాయి మన దేశంలో పదమూడు ఇరవై మూడు నుంచి ఈ కార్యక్రమం మనం నిర్వహించుకుంటున్నాం ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే కార్మికులు అంటే మనకందరికి గుర్తొచ్చేది ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులే కానీ అసంఘటిత కార్మికులు ఎక్కువగా ఉన్నారు మన రాష్ట్రాల్లో పొలాల్లో పనిచేయడం చిన్న చిన్న పనులు అసంఘటిత కార్మికులుగా నరేగా పనులు చేయడం ఇలాంటి వాళ్ళు చూస్తే ఎనభై ఎనిమిది శాతం అసంఘటిత కార్మికులే ఉన్నారు అందరూ అత్యధికంగా అరవై ఏడు శాతం వ్యవసాయం పైన ఆధారపడుతున్నారు ఈరోజు వ్యవసాయ కూలీలు లేకపోతే మనం ఈ వ్యవసాయం చేసే పరిస్థితి ఉండదు అందుకనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఈరోజు నరేగా కార్యక్రమాన్ని తీసుకుని ఎవరైతే ఇలాంటి పేదవాళ్ళు ఉన్నారో వంద రోజులు పని కల్పించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఇవన్నీ కూడా ఒక చరిత్ర ఇప్పుడే నేను వెళ్ళొచ్చాను ఒక భవన నిర్మాణ కార్మికులు మంచి కళ్యాణ మండపం కడతా ఉంటే కమ్యూనిటీ హాల్ కడతా ఉంటే పోయి చూసి వచ్చాను వాళ్ళ కష్టాలు అధ్యయనం చేశాను మంచి మధ్యాహ్నం మధ్యాహ్నం కూడా ఎండలు విపరీతంగా ఇక్కడ కూర్చుంటేనే చెమట్ల పడుతున్నాయి అలాంటప్పుడు అక్కడికి పోయినప్పుడు ఎండలో నిలబడుకొని అందులో కూడా ఏవైతే ఇనుప రాడ్లు పట్టుకొని చేయబట్టుకుంటే కాలిపోతాయి అలాంటి అప్పుడు కూడా వాళ్ళు పనిచేస్తున్నారంటే అలాంటి కార్మికులను ఆదుకునే బాధ్యత మనందరిది ఈ ప్రభుత్వం తప్పకుండా చేస్తామని హామీ ఇస్తున్నాం